హలో గైస్, ఈరోజు క్రికెట్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే తెలుసుకుందాం. క్రికెట్ చరిత్రలో పొడవైన మ్యాచ్ ఏంటో తెలుసా? తెలుసుకుందాం రండి. చరిత్రలో పొడవైన టెస్ట్ మ్యాచ్ 10 రోజుల పాటు నడిచింది. ఇది 1939లో డర్బన్ అనే ఏరియాలో జరిగింది. ఇందులో England versus South Africa players అయితే ఆడారు. ఈ మ్యాచ్ మార్చి 3 నుండి మార్చి 14 వరకు జరిగింది. దీంట్లో ఇంగ్లాండ్ 696ను చేజ్ చేయాలి. కానీ ఇంగ్లాండ్ 654 5 వికెట్లు ఉన్నప్పుడే వాళ్ళ షిప్ కోసం మ్యాచ్ ని విడిచిపెట్టి వెళ్లారు. చివర్లో దీనిని డ్రాగా డిక్లేర్ చేశారు. ఇంకో ఫ్యాక్ట్ గురించి మాట్లాడుకుంటే, మీరు ఎంత పెద్ద ధోని ఫ్యాన్ అయినా మీకు ధోని గురించి ఈ విషయాలైతే తెలియదు. అందులో ఒకటి బెస్ట్ ఫినిష్లు, ట్రోఫీలు, హెలికాప్టర్ షాట్లు ఇలా ఇన్ని చేసిన ధోని మాత్రం ఇంతవరకు ఐపీఎల్ ఒక్క సెంచరీ కూడా చేయలేదు. 250కి పైగా మ్యాచ్లు 16 సీజన్లు ఆడి కూడా ఒక్క సెంచరీ కొట్టలేడు. ధోని IPL highest score 84 not out గా ఉంది. కానీ ధోని ఎప్పుడు లేట్ ఆర్డర్ ఫినిషర్ గా ముందుకొస్తాడు. యాజ్ ఎ ధోని ఫ్యాన్ నాకు కూడా ధోని సెంచరీ చూడాలని ఉంది. ధోని ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక పాకిస్తాన్ ప్లేయర్ ట్రిపుల్ సెంచరీ చేసిండంటే నమ్ముతారు? నమ్మాలి. 1958లో Pakistan versus West Indies match Bridgetown లో జరిగింది. దీంట్లో ట్రిపుల్ సెంచరీ చేసిన పాకిస్తాన్ టీం 337 స్కోర్ ని చేజ్ చేస్తుంది. ఇలా ఒక ప్లేయర్ 300 కొట్టినా గానీ ఈ మ్యాచ్ మాత్రం డ్రాగా నిలిచింది, హిస్టరీలో నిలిచిపోయింది. ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఎక్కడ జరిగిందో తెలుసా? అషెస్ కాదు. ఫస్ట్ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ 1884లో న్యూయార్క్ లో జరిగింది. దీంట్లో అమెరికా వర్సెస్ కెనడా మధ్య జరిగింది. ఈ మ్యాచ్ లో కెనడా 23 రన్స్ తో అమెరికాపై గెలిచింది. ఇంకో ఫ్యాక్ట్ కి వస్తే 10 వికెట్లు ఒకే ఇన్నింగ్స్ లో, అది కూడా ఇద్దరు. Anil కుంబ్లే 1999లో పాకిస్తాన్ పై 10 వికెట్లు తీసిండు. ఇది అందరికీ గుర్తుంది. కానీ ఆయన కంటే ముందే జిమ్ లేకర్ 1956 1956లో ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ లో ఆస్ట్రేలియా వాళ్ళవి 9 వికెట్లు ఫస్ట్ ఇన్నింగ్స్ లో, మళ్ళీ 10 వికెట్లు సెకండ్ ఇన్నింగ్స్ లో తీశాడు. మొత్తం 19 వికెట్లు ఒక్క మ్యాచ్ లో తీసుకున్నాడు. ఈ రికార్డ్ ఇప్పటికీ అలానే ఉంది. ఒక్క రోజులోనే 21 వికెట్లు పడిపోయాయి. టెస్ట్ క్రికెట్ బోరింగ్ అనుకునే వాళ్ళకి ఇది ఒక షాకే. 2000 సంవత్సరంలో ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్ మ్యాచ్ లో ఒక్క రోజే 21 వికెట్లు పడిపోయాయి. ఈ మ్యాచ్ లో బ్యాట్స్మెన్ నరకం చూశారు. ఈ మ్యాచ్ లో మాత్రం ఇంగ్లాండ్ అయితే విజయం సాధించింది. కానీ ఈ టెస్ట్ మ్యాచ్ అయితే ఒక రేర్ మ్యాచ్ లాగా ఉండిపోయింది. ప్రతి ఓవర్ లో ఒక వికెట్ పడడం పక్కాగా అయిపోయింది. క్రికెట్ ఒలింపిక్స్ లో ఉన్నదని మీకు తెలుసా? క్రికెట్ 1900 సంవత్సరంలో ప్యారిస్ ఒలింపిక్స్ లో ఆడబడింది. బ్రిటన్ వర్సెస్ ఫ్రాన్స్ ఈ రెండు టీంలే ఆ ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేసినాయి. వీటి మధ్య జరిగిన మ్యాచ్ 2 రోజుల పాటు ఆడారు. దీంట్లో మొత్తం 12 ప్లేయర్స్ ఈచ్ సైడ్ ఉన్నారు. ఈ మ్యాచ్ లో బ్రిటన్ 158 రన్స్ తో గెలిచింది. ఈ ఒలింపిక్స్ లో రెండే టీంలు ఆడాయి. దీని వల్ల క్రికెట్ ను ఒలింపిక్స్ నుండి తీసేశారు. కానీ 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ లో మళ్ళీ క్రికెట్ T20 format లో రిటర్న్ వచ్చేలాగా ఉంది. రీసెంట్ గా దీనిపై ఆర్టికల్స్ అండ్ న్యూస్ అయితే పబ్లిష్ అయ్యాయి. సచిన్ టెండూల్కర్ ఒకసారి పాకిస్తాన్ తరపున ఫీల్డింగ్ చేశాడంటే నమ్ముతారు? సచిన్ ఇప్పుడు క్రికెట్ కి గాడ్ లాంటి వాడు. కానీ అప్పట్లో ఒక బాల్ బాయ్ మాత్రమే. 1987లో ముంబైలోని బ్రోబోర్న్ స్టేడియంలో India versus Pakistan exhibition match జరుగుతుంది. సచిన్ అప్పుడు కేవలం 14 ఏళ్ల వయసులో బాల్ బాయ్ గా అక్కడ పనిచేశాడు. ఒక పాకిస్తాన్ ఆటగాడు ఫీల్డ్ వదిలిపోతే మేనేజ్మెంట్ ఫీల్డింగ్ కోసం సచిన్ ను తీసుకుంది. పాకిస్తాన్ జెర్సీ వేసుకొని ఫీల్డింగ్ చేశాడు సచిన్ టెండూల్కర్. పంది స్టేడియంలోకి వచ్చి ఆట ఆపేశారు. అసలు ఇది ఎప్పుడు జరిగిందంటే 1980లో ఆస్ట్రేలియాలో జరిగింది. మెల్బోర్న్ స్టేడియంలో ఆట నడుస్తోంది. అప్పుడు ఎక్కడి నుంచో ఒక పంది స్టేడియంలోకి పరిగెత్తింది. అది ఫీల్డ్ మొత్తం చుట్టూ తిరుగుతుంది. ఆటగాళ్ళు ఆ పందిని పట్టుకునేందుకు పరుగులు తీశారు. అంపైర్లు కూడా ఆపలేకపోయారు. 10 నిమిషాల పాటు మ్యాచ్ ఆగిపోయింది. చివరికి దానిని పట్టుకొని బయటకు తీసుకెళ్లారు. ఇట్లాంటి ఫన్నీ సీన్స్ అయితే క్రికెట్ లో జరిగాయి. ధోని ఫ్యాన్స్ ఇక్కడ ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే వేసుకోండి. అట్లాగే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఉంటే మాత్రం లైక్, సబ్స్క్రైబ్ అండ్ బెల్ సింబల్ ని ఆన్ లో పెట్టుకోండి. క్రికెట్ పిచ్ లో ఒక చెట్టు, అవును మీరు వింటున్నది నిజం. ఓ పెద్ద నిమ్మ చెట్టు నిజంగానే మైదానంలో ఉండి ఇది బౌండరీ లైన్ లోపలనే ఉండేది. ఇంగ్లాండ్ దేశంలో ఉన్న కాంటర్బెర్రీలో ఉన్న సెయింట్ లారెన్స్ క్రికెట్ మైదానంలో ఉంది. ఈ చెట్టు అలా గ్రౌండ్ లో ఉండడం వల్ల కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టుకున్నారు. అవి బాల్ వెళ్ళి ఆ చెట్టుకు తాకితే అది సిక్స్ అని ఉండేది. అలానే ఆ చెట్టుకు తగిలిన బాల్ ని క్యాచ్ పట్టిన not out ఇద్దరు. ఈ గ్రౌండ్ లో ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచెస్ కూడా జరిగాయి. ఇద్దరు కెప్టెన్స్ కలిసి మాట్లాడుకొని ఒప్పుకుంటేనే ఆ చెట్టుకు సంబంధించిన రూల్స్ అయితే పనిచేస్తాయి. లేదంటే ఎలాంటి రూల్స్ లేకుండా కూడా ఆడతారు. ఇలాంటి వీడియోస్ కోసం అయితే do subscribe and share, like. Thanks for watching. జై హింద్.